ఓకే, ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు శ్రీవాణి. నేను కూకట్పల్లి వివేకానంద నగర్లో Bodhi Yoga And Theraphy సెంటర్ని రన్ చేస్తున్నాను. ఇక్కడ ఆకుపంచర్ ట్రీట్మెంట్స్ అండ్ యోగా అనేది అవైలబుల్గా ఉంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కాల్ చేయండి. అండ్ ఓకే, ఈరోజు నేను చెప్పే టాపిక్ ఏంటంటే వెయిట్ లాస్. చాలామంది చెప్తూనే ఉంటారు వెయిట్ లాస్ ట్రై చేస్తున్నాం, వెయిట్ లాస్ అవ్వట్లేదు అవ్వట్లేదు అని చెప్తూ ఉంటారు. ఫస్ట్ మీరు వెయిట్ లాస్ అవ్వడానికి డిసైడ్ అయినప్పుడు మీ మైండ్లో పూర్తిగా యాక్సెప్టెన్సీ అనేది ఉండాలి. వెయిట్ లాస్ అనేది ఎప్పుడు కూడా బలవంతంగా చేస్తే అవ్వరు. ఫస్ట్ మీ మైండ్ దాన్ని పాజిటివ్గా యాక్సెప్ట్ చేయాలి. అంటే ఇప్పుడు మీరు వెయిట్ లాస్ స్టార్ట్ చేశారు, డైట్ని స్టార్ట్ చేశారు, మీరు ఏడుస్తూ తినకుండా ఉన్నారనుకోండి, బాడీ సపోర్ట్ చేయదు. అంటే మీరు చేసే పనిని మనస్ఫూర్తిగా యాక్సెప్టెన్సీ చేస్తేనే బాడీ కూడా అలానే రిసీవ్ అనేది చేసుకుంటుంది. సో ఫస్ట్ మీరు మెంటల్గా ప్రిపేర్ అవ్వాలి. అంటే మీ మైండ్ని పూర్తిగా నేను తినట్లేదు కాబట్టి నా హెల్త్ని నేను బెటర్ చేసుకుంటున్నాను, నా బరువు తగ్గించుకోవడానికి, ఫిట్నెస్ చేసుకోవడానికి నేను ఇది చేస్తున్నాను కాబట్టి దాన్ని ఇష్టంతో కాకుండా, అంటే బలవంతంగా కాకుండా చాలా ఇష్టంతో యాక్సెప్ట్ చేయండి. అలా చేసినప్పుడు ఏమవుతుందంటే మీకు చాలా టేస్టీ ఫుడ్, అన్హెల్దీ ఫుడ్ చూసినప్పుడు క్రేవింగ్స్ అనేవి తగ్గుతాయి. అంటే దాన్ని చూసినప్పుడు ఒక నెగిటివ్ ఫీలింగ్ అనేది రావాలి. మీరు అది తింటున్నప్పుడు మీకు అంటే మీ బాడీని డిస్టర్బ్ చేసుకుంటున్నాము, ఇంతవరకు కష్టపడ్డది వేస్ట్ అయిపోయింది అన్న థాట్ ప్రాసెస్ వచ్చినప్పుడే ఆ చేంజ్ అనేది వస్తుంది. అది మీకు యోగాలో జరుగుతుంది. యోగా ఒక 1 మంత్ ట్రై చేసి చూడండి, ఫుడ్ క్రేవింగ్స్ అనేది 50% తగ్గిపోతాయి. అంటే ఫుడ్ చూసినప్పుడు బాడీ మీకు చెప్తుంది, అంటే ఇది తినాలా, ఇది తింటే ప్రాబ్లం ఏంటి అంటే అన్హెల్దీ ఫుడ్ తిన్నప్పుడు గిల్టీ ఫీలింగ్ కూడా వస్తుంది బాడీకి, మైండ్కి కూడా అలాంటి ఫీలింగ్స్ అనేవి వస్తాయి. యోగా స్టార్ట్ చేసుకోండి. అండ్ వెయిట్ లాస్ చేయాలనుకున్నప్పుడు వాటర్ అనేది తినేటప్పుడు తాగకూడదు. అలా తాగితే స్టమక్ అనేది చాలా ఎక్కువ అవుతుంది, పొట్ట అనేది చాలా పెరిగిపోతుంది అండ్ డైజెషన్ సిస్టమ్ అనేది చాలా స్లో అవుతుంది. అంటే తినే ముందు ఒక 1 అవర్ ముందు వాటర్ తీసుకోండి అండ్ తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ తర్వాత వాటర్ తీసుకోండి. ఒకవేళ మీకు అంటే తాగకుండా ఉండలేము అనుకున్నప్పుడు ఒక సిప్ మాత్రమే తీసుకోండి, అంతకన్నా ఎక్కువ తీసుకోకూడదు. అండ్ ఫుడ్ ఒకటే కాదు, స్లీప్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అంటే మీరు స్ట్రెస్ లెవెల్స్ పెంచుకుంటూ వెళ్తే ఫుడ్ క్రేవింగ్స్ ఎక్కువవుతాయి. అంటే మీ మైండ్ కూడా అంతే రిలాక్స్గా ఉండాలి. అది ఎప్పుడు జరుగుతుంది? మీ బాడీ ఎక్సర్సైజ్ చేసినప్పుడు, స్ట్రెచ్చింగ్ చేసినప్పుడు మీ హార్మోన్స్ అనేవి బ్యాలెన్స్ అవుతాయి. దానివల్ల మైండ్లో ఉన్న స్ట్రెస్ అనేది రెడ్యూస్ అవుతుంది. అప్పుడు మీ బాడీ అనేది మెంటల్గా ప్రిపేర్ అయ్యి ఫుడ్కి, క్రేవింగ్స్కి సపోర్ట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఓకే, అంటే ఇవన్నీ డిసైడ్ అయిన తర్వాతనే వెయిట్ లాస్ అనేది స్టార్ట్ చేయండి. ఎవరో బలవంతంగా మిమ్మల్ని వెయిట్ లాస్ అవ్వమంటున్నారంటే అది జరగదు. అండ్ మీకు ఇష్టం లేకుండా చేస్తే ఎప్పటికీ సన్నగా అవ్వరు. అండ్ నేను తగ్గట్లేదు అన్న ఫీలింగ్ ఉంటే మీరు ఏదైతే మైండ్లో ఫిక్స్ చేసుకుంటారో దానికి బాడీలో కంపల్సరీ రియాక్షన్స్ అనేవి జరుగుతాయి. దానికి ఆ బాడీ అనేది సపోర్ట్ చేస్తుంది. మీరు లావ్ అవుతున్నా అంటే లావ్ అవుతూనే ఉంటారు, సన్నగా అవుతున్నాను అనుకుంటే సన్నగా అవుతారు. అంటే మీ మైండ్ సెట్, మీ మైండ్ ఎలా ప్రిపేర్ చేసుకుంటే అంత స్ట్రాంగ్గా ఉంటారు. అండ్ మీరు చేసే పని ఏదైనా కూడా వెయిట్ లాస్ ప్రాసెస్ అయినా కూడా ఇష్టపడుతూ చేయాలి. ఏదైనా సరే ఎంతమంది డిస్ట్రాక్ట్ చేసినా కూడా మీ గోల్ మీకే ఉండాలి. ఆ పాజిటివ్ కాన్సెప్ట్ తోటి ముందుకెళ్ళండి, ఖచ్చితంగా వెయిట్ అనేది ఈజీగా తగ్గిపోతుంది. ఓకే, ఆ వెయిట్ తగ్గడానికి డైట్ని ఫాలో అవుతూ స్టిక్తో యోగా చేసుకుంటే ఎంత ఈజీగా తగ్గుతారనేది నేను స్ట్రెచింగ్స్లో చూపిస్తాను, ఒకసారి ఫాలో అవ్వండి. ఓకే, నా ముందుగా స్టిక్ తీసుకోండి. ఓకే, యోగా స్టిక్స్ స్ట్రాంగ్గా ఉంటాయి, వెయిట్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటాయి, వేరే అయితే యూజ్ అవ్వవు. ఓకే, అండ్ మీ లెగ్ మధ్యలో ఒక 1 ఫీట్ మాత్రమే గ్యాప్ తీసుకోండి. అలానే చేసేటప్పుడు చూడండి, పర్ఫెక్ట్గా ఉండాలి స్ట్రెచ్చింగ్ అనేది. మీరు క్యాజువల్గా చేస్తే ఎక్కడ కూడా గింత కూడా ఇంచు లాస్ అనేది జరగదు. కాబట్టి పర్ఫెక్ట్ స్ట్రెచ్చింగ్తో చేసినప్పుడే రెడ్యూస్ అవుతుంది. ఓకే, చేతులు ఇలా పైకి తీసుకోండి ఒక 1 ఫీట్ గ్యాప్తో. చేతుల మధ్యలో కూడా 1 ఫీట్ గ్యాప్ ఉండాలి. అలానే మీ స్టిక్ అనేది మూవ్ అవ్వకూడదు, ఎక్కడైతే పట్టుకున్నారో అక్కడే గ్రిప్ ఉండాలి. చేంజ్ అయితే మళ్ళీ యూజ్ ఉండదు. ఓకే, ఇలా పట్టుకున్న తర్వాత బాడీని రైట్ సైడ్కి బెండ్ చేయండి. కంప్లీట్ సైడ్ బెండింగ్ ఉండాలి. ఇక్కడ మీరు ఇలా ఫోల్డ్ చేస్తే యూజ్ ఉండదు, స్ట్రేట్ ఉండాలి. అంటే బాడీ పూర్తిగా ఎల్ షేప్లో సైడ్ స్ట్రెచింగ్ అవ్వాలి. అలా ఒక 5 సెకండ్స్ హోల్డ్ చేసి మళ్ళీ మిడిల్లోకి తీసుకొని లెఫ్ట్ సైడ్కి బెండ్ చేయండి. మళ్ళీ మిడిల్లోకి తీసుకొని మళ్ళీ రైట్ సైడ్ స్ట్రెచింగ్ చేయండి. మళ్ళీ మిడిల్లోకి తీసుకొని లెఫ్ట్ సైడ్కి స్ట్రెచింగ్ చేయండి. ఓకే, ఇలా ఎన్ని సెట్స్ చేయాలి? ఒక 10 సెట్స్ కంపల్సరీ చేయాలి. అంటే 5 సెకండ్స్ హోల్డింగ్ చేస్తూ 10 సెట్స్ అనేవి ఖచ్చితంగా చేయండి. చేస్తుంటేనే మీకు స్వెట్ అనేది చాలా వస్తుంది అండ్ క్రేవింగ్స్ అంటే ఆకలేస్తూ ఉంటుంది, ఎనర్జీ పోతున్న ఫీలింగ్ వస్తుంది, అంటే అంత పవర్ ఉంటుంది దీంట్లో. అండ్ సెకండ్ ఏంటంటే ఇదే స్టిక్ని షోల్డర్ మీద పెట్టుకోండి. ఓకే, నెక్ మీద పెట్టద్దు, నెక్ స్ట్రెయిన్ అవుతుంది, షోల్డర్ మీద ఉండాలి. తర్వాత లెగ్ మధ్యలో సేమ్ 1 ఫీట్ గ్యాప్ ఉండాలి. చేతులు స్ట్రైట్గా తీసుకోండి ఇలా. తర్వాత బాడీని వీలైనంత లెఫ్ట్కు ట్విస్ట్ చేయండి, హోల్డ్ చేయాలి 5 సెకండ్స్. నెక్స్ట్ మళ్ళీ రైట్కి స్ట్రెచ్ చేయండి. పాదాలు స్ట్రాంగ్గా ఫ్లోర్కి టచ్ అయి ఉండాలి, టర్న్ అవ్వద్దు. నెక్స్ట్ మళ్ళీ లెఫ్ట్.
Right, left, right. Okay, ఇలా ఒక 10 సెట్స్ చేసుకోండి. ఓకే, చేసుకున్న ప్రతిసారి ఒక 1 మినిట్ గ్యాప్ ఇవ్వండి, ఎందుకంటే మీకు ఆ రిలాక్సేషన్ అనేది అవసరం కాబట్టి. ఓకే, నెక్స్ట్ మళ్ళీ షోల్డర్ మీద పెట్టుకోండి. ఓకే, ఇప్పుడు సైడ్ బెండ్ చేయాలి. సేమ్ అలానే ఉండాలి, స్టిక్ మూవ్ అవ్వద్దు ఎప్పుడు. నా సైడ్కి బెండ్ అవ్వండి, ఫార్వర్డ్ బెండింగ్ ఉండొద్దు, సైడ్ బెండ్ అవ్వాలి. కొంతమంది ఇలా చేస్తారు, యూజ్ ఉండదు, సైడ్కే బెండ్ అవ్వాలి. నెక్స్ట్ మళ్ళీ ఆపోజిట్ సైడ్ తీసుకోండి. దీంట్లో మీకు బ్యాక్ పెయిన్ కూడా రిలాక్స్ అవుతుంది, అంటే స్ట్రెచ్చింగ్ బాగా జరుగుతుంది, పోస్చర్ కరెక్షన్ అవుతుంది. ఓకే, ఇలా ఒక 10 సెట్స్ చేసుకోండి. మీకు ఇబ్బందిగా అనిపిస్తే ఈ 3 5 5 సెట్సే చేసుకోండి, అంతకన్నా ఎక్కువ స్ట్రెయిన్ ఇవ్వద్దు అనుకుంటే మెల్లిగా స్టార్ట్ చేసుకోండి ప్రాక్టీస్ అనేది. అండ్ నెక్స్ట్ ఏంటంటే లెగ్ మధ్యలో ఎక్కువ గ్యాప్కి తీసుకోవాలి. ఇదే 3 సెట్స్ గ్యాప్ ఎక్కువ తీసుకొని చేయాలి. మ్యాక్సిమం మీరు లెగ్స్ ఎంత డిస్టెన్స్లో తీసుకుంటారో అంత గ్యాప్ ఉండాలి. అండ్ నీస్ మాత్రం ఫోల్డ్ చేయకూడదు చేసేటప్పుడు. అలానే చేతుల మధ్యలో కూడా మీరు చేతులు ఎంత డిస్టెన్స్లో పెట్టగలరో అంత పెట్టేసిన తర్వాత అంతే గ్యాప్ తీసుకొని స్టిక్ని మూవ్ చేయకుండా ఎక్కడ పట్టుకున్నారో అక్కడే పట్టుకోవాలి. మళ్ళీ రైట్ సైడ్ డౌన్. చూడండి, బాడీ పూర్తిగా సైడ్ స్ట్రెచ్ అవ్వాలి. Next left side, right side, left side, centre, right side, relax. ఇలా ఒక 10 సెట్స్. ఇబ్బందిగా ఉంటే ఓన్లీ 5 సెట్స్ సరిపోతుంది. ఓకే, ఇలా చేసిన తర్వాత సెకండ్ సెట్ చూపించాను కదా, సేమ్ షోల్డర్ మీద పెట్టేసి ట్విస్ట్ చేయాలి. ఇదే డిస్టెన్స్, లెగ్ మధ్యలో డిస్టెన్స్ ఉండాలి, హ్యాండ్ స్ట్రైట్గా తీసుకోవాలి, వీలైనంత వరకు బాడీని లెఫ్ట్కు ట్విస్ట్ చేయాలి. Next right side, knee fold చేయకుండా చేయండి. లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్, ఇలా ఒక 10 సెట్స్ చేసుకోండి. ఓకే, ప్రతిదానికి 1 మినిట్ గ్యాప్ ఇవ్వడం మర్చిపోవద్దు, ఎందుకంటే ఎనర్జీ లాస్ అయిపోతూ ఉంటుంది కాబట్టి గ్యాప్ అవసరం. నెక్స్ట్ మళ్ళీ షోల్డర్ మీద పెట్టేసి ఇప్పుడు సైడ్ బెండ్ చేయాలి. చేతులు స్ట్రైట్గా ఉంచండి, సైడ్కి బెండ్ చేయండి, బాడీ షోల్డర్ స్ట్రైట్ ఉండాలి. Next opposite side, Next opposite side ఇలా ఒక 5 to 10 sets చేసుకోండి. ఓకే, ఈ 3 చేసిన తర్వాత ఇప్పుడు 6 చెప్పాను నేను. నెక్స్ట్ వర్కౌట్ స్టమక్కి సంబంధించి. ఇది ఫుల్ ప్రెషర్తో చేయాలి. చేసేటప్పుడు హ్యాండ్స్ అండ్ లెగ్స్ అనేది ఫోర్స్గా దగ్గర తీసుకుంటూ ఫుల్ ప్రెషర్తో చేయండి, ఫుల్ వర్కౌట్ అవుతుంది. ఓకే, నా మీ స్టిక్ని ఒక 1 ఫీట్ గ్యాప్లో తీసుకోండి పైకి. తర్వాత ఫోర్స్తో లెగ్ని లిఫ్ట్ చేస్తూ ఫోర్స్గా హ్యాండ్ డౌన్ చేయాలి. 1 2 3 4 5 6 7 8 9 10. ఓకే, ఇలా కంపల్సరీ ఒక 20 సెట్స్ చేయాలి. 20 సెట్స్ అండ్ 3 రౌండ్స్ చేయాలి. ఒకవేళ ఇబ్బంది అనుకుంటే 10 సెట్స్ 3 రౌండ్స్ చేయాలి. ఓకే, దాని తర్వాత లాస్ట్ స్ట్రెచింగ్ చూపిస్తాను. ఓకే, లెగ్ మధ్యలో గ్యాప్ తీసుకోండి, మ్యాట్ లెవెల్ డిస్టెన్స్లో అంటే సైడ్కి తీసుకోండి, మ్యాట్కి అవుట్ సైడ్లో తీసుకొని ముందుకు తీసుకోండి, ఇలా స్ట్రెచ్ చేసి. ఓకే, నా ముందుకు స్ట్రెచ్ చేసిన తర్వాత మ్యాక్సిమం బాడీ స్ట్రేట్ ఉండాలి, ఎల్ షేప్లో. ముందుకి స్పైన్ని పూర్తిగా స్ట్రెచ్ చేసిన తర్వాత స్టిక్ పెట్టాలి అక్కడ. Okay, complete stretching. ఇక్కడ కంప్లీట్గా మీ hip, legs, calf muscle and upper body మొత్తం స్ట్రెచ్ అవుతుంది. ఓకే, ఇప్పుడు నెమ్మదిగా స్లోగా హ్యాండ్ డౌన్ చేయాలి. బాడీని మీ సైడ్ వంచొద్దు, slow down, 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 down. ఇక్కడ హోల్డింగ్ చేయండి. 1 2 3 4 5. మళ్ళీ slow up, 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 up. మళ్ళీ డౌన్. స్లోగా చేయండి. స్లోలో మంచి రిజల్ట్ ఉంటుంది. మీరు మానేసినా కూడా అంత తొందరగా ఫ్యాట్ అనేది ఫామ్ అవ్వదు. Slow down, hold it, hold for 5 seconds. మళ్ళీ up, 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 up. Okay, compulsory ఈ రౌండ్స్ అనేవి ఒక 5 or 10 మీ క్యాపబిలిటీని బట్టి చేసుకోండి. అయితే వెయిట్ లాస్లో డైట్ని ఫాలో అవుతూ ఈ స్టిక్ యోగా రోజు అవసరం లేదు, వీక్లీ వన్స్ చేయండి చాలు. ఎందుకంటే రోజు చేస్తే ఫుల్ బాడీ పెయిన్, కానీ కంప్లీట్గా ఫుల్ ఈ పార్ట్స్ అంతా కూడా చాలా పెయిన్ ఉంటుంది ఒక 3 డేస్. సో కంపల్సరీ గ్యాప్ ఇవ్వండి, ఒక 1 వీక్ గ్యాప్ ఇస్తూ ఇది చేసుకోండి, ఈజీగా వెయిట్ లాస్ అవుతారు. మంచి టెక్నిక్ చెప్పాను, మంచిగా ప్రాక్టీస్ చేసి రిజల్ట్స్ తెచ్చుకోండి. Thank you so much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.